నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
వీరులను కన్నగడ్డ జగిత్యాలలో పిఎఫ్ఐ అడ్డా పెట్టి పాకిస్తాన్ జిందాబాద్ అంటుంటే వాళ్లకు ఆర్థిక సాయం అందిస్తున్న వాళ్లను వదిలేద్దామా? వాళ్ళ చెవుల్లో రక్తం కారేలా నినాదించాలా లేదా? నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణత్యాగం చేసిన వీరులు జగిత్యాల సొంతం. రాముడి పేరు చెబితే కాంగ్రెస్, బీఆర్ఎస్ ఓళ్లు గజగజ వణుకుతున్నారు. దేశ ప్రజల భాగస్వామ్యంతో అయోధ్యలో రాముడి గుడిని కట్టింది బీజేపీయే. బీజేపీ బరాబర్ శ్రీరాముడి పేరుతో ఎన్నికల్లో వెళుతుంది. మీకు దమ్ముంటే బాబర్ పేరుతో ఓట్లడగండి.
की भारत माता की జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. ఎందుకంటే రాముని పేరు చెప్తేనే కాంగ్రెస్లకు బీఆర్ఎస్లకు గజగజ పడుతున్నారు వాళ్ళు. భారతీయ జనతా పార్టీలు రాముని పేరు చెప్పుకొని వస్తున్నారట, ఓట్లు వేయద్దట. అంటే కాంగ్రెస్ పార్టీలు బీఆర్ఎస్ పార్టీ రాముని వ్యతిరేకిస్తున్నట వ్యతిరేకిస్తున్నట అన్న. ఇలా తెలంగాణ సమాజం ఆలోచించాలి. భారతీయ జనతా పార్టీ పక్కా బరాబర్ బరాబర్ రాముని గుడి కట్టిన పార్టీ. ఈ దేశంలోని ప్రతి హిందువు భాగస్వామ్యంతో భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని నిర్మించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. బరాబర్ రాముని పేరు చెప్పుకొని వస్తాం. మీకు దమ్ముంటే, మీరు రాముని వ్యతిరేకిస్తే మీరు బాబర్ పేరు చెప్పుకొని రండి. ఇలా తెలంగాణ సమాజం డిసైడ్ చేస్తుంది, రామునికి ఓటైనా రాముని వ్యతిరేకులకు ఓటైనా తెలంగాణ సమాజం ఆలోచిస్తుంది. అరే ఊరికేనే వచ్చిందా అన్న రాముని గుడి? ఎంతమంది కరసేవకులు బలిదానమైనన్నా, ఎంతమంది కరసేవకులు రాముని గుడి కోసం పోయి బలిదానం అయిపోయారన్నా. ఆ కరసేవకులను కాల్చి చంపినటువంటి మూర్ఖత్వపు ములాయం సింగ్ పార్టీతో పొత్తు పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీకి ఈ తెలంగాణ రాష్ట్రంలోని ఈ దేశంలోని హిందువులు ఏ విధంగా ఓటేయాలని ఓటేస్తారో కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. ఇలా నా నరేంద్ర మోడీ ఆ కరసేవకుల బలిదానాన్ని గుర్తించి వాళ్ళ త్యాగాలను వృధా పోనీ అని చెప్పి ఇవాళ భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని నిర్మించి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఈ దేశంలో ప్రతి హిందువుకు చూపెట్టినటువంటి నా మోడీ నరేంద్ర మోడీ అన్న. మరి దయచేసి ఆలోచించండి. ఇలా ఇలా వాళ్ళు వీళ్ళు మోడీ గారి మీద కానీ కదా. ఈ సౌండ్ ఉంటుందా అన్న? జగిత్యాల గడ్డ అంటే, కరీంనగర్ ఉమ్మడి జిల్లా అంటే ఒక్కసారి మనకు గుర్తు రావాలన్న. నక్సలైట్ల చేతిలో ప్రాణ త్యాగం చేసినటువంటి షహీద్ జితేంద్రనకు పురుడు పోసిన గడ్డన్న ఇది. రామన్న గోపన్నలు బలిదానం పవిత్రమైన గడ్డన్న ఇది. నా మధుసూదన్ గౌడ్ ప్రాణ త్యాగం చేసినటువంటి పవిత్రమైన గడ్డన్న ఇది జగిత్యాల గడ్డ. వాళ్ళు పైకి వెళ్ళి చూస్తున్నారన్న, అరే మేము దేనికోసం బలిదానం చేస్తామో ఆ కల సాకారం కాబోతున్నది. అటువంటి నా పవిత్రమైన గడ్డలో మా అన్నదమ్ముల పౌరుషం తగ్గింది అంటే వాళ్ళు భరిస్తారా అన్న? భరిస్తారా? భరిస్తారా? అటువంటి వీరులకు పురుడు పోసినటువంటి గడ్డ మీద ఇలా పిఎఫ్ఐ లాంటి లుచ్చనా కొడుకులు ఇక్కడ అడ్డబెట్టి పాకిస్తాన్ జిందాబాద్ అని చెప్పి నినదీస్తూ ర్యాలీలు తీస్తే వాళ్ళకు ఆర్థిక సాయం చేసడానికి, వాళ్ళకు సహకరించడానికి చెవులకెళ్ళి రక్తం కారనా లేదా? కారనా లేదా? మా జితేందర్ అన్న, మా రామన్న, గోపన్న, మధుసూదన్ కూడా చూడాలన్నా లేదా అన్న? వాళ్ళు చస్తామని తెలుసన్న, వాళ్ళకు చనిపోతామని తెలుసన్న, చంపుతామని వార్నింగ్ ఇచ్చిరన్న, పోస్టర్లు వేసిరన్న, టైం డేట్ ప్లేస్ డిసైడ్ చేసిరన్న. కానీ ఈ రోజు నా జితేంద్ర అన్న, నా మధుసూదన్ గౌడ్, నా రామన్న, గోపన్న జెండాని పట్టి వెనుక పోలేదన్న. నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణ త్యాగానికైనా సిద్ధమై నక్సలైట్లు బాడీలో బుల్లెట్ దించినా కూడా చివరి కొన ఊపిరి వరకు భారత్ మాతాకి జై అని ప్రాణ త్యాగం చేసిన నా వీరుని గడ్డ గడ్డ అనేది.